ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈరోజు మదనపల్లి అభివృద్ధి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మీరు గమనిస్తే మన మదనపల్లిలో అభివృద్ధి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, ఇప్పుడు మన ఎంపీ మిథునన్న, మన సీఎం జగనన్న గారి హయాంలో మాత్రమే జరిగినాయి. మన చిత్తూరు జిల్లా నుంచి ఎంతో మంది సీఎంలు వచ్చినారు, కానీ మదనపల్లి ప్రజల సంక్షేమం కానీ మదనపల్లి ప్రాంతం అభివృద్ధిని కానీ పట్టించుకున్న పార్టీ మన పార్టీ మాత్రమే. సంక్షేమం గురించి మాట్లాడితే ఇంటింటికి రేషన్, ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం శ్రీకారం చుట్టింది మన పార్టీనే. విద్య కానీ, వైద్యం కానీ, ఇల్లులు కానీ మన ప్రభుత్వం చేసినంత రీతిలో ఏ ప్రభుత్వము చేయలేదు. మనము జగనన్న అన్నట్లు కాలర్ ఎగరేసుకొని మన ప్రభుత్వం ఇవన్నీ చేసింది అని చెప్పుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇంకోవైపు చూస్తే మళ్ళీ ఎయిర్పోర్ట్లు, మళ్ళీ సింగపూర్లు అని మాయమాటలు చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళ ఎల్లో మీడియాతో మాయ చేయడానికి వస్తున్నారు. దాన్ని తిప్పికొట్టి మళ్ళీ మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ జెండా పాతాలా అని నా విన్నపం.